రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం జులై నెల ఢిల్లీ నగరంలోని ప్రశాంతమైన బురారీ కాలనీ ఒకేసారి భయంతో వణికిపోయింది. ఒక సాధారణ సండే మార్నింగ్, కానీ ఆ ఇంటి తలుపులు తెరిచిన క్షణం నుండి మొత్తం ఢిల్లీ సహా దేశం షాక్లో పడింది. పోలీసులు లోపలికి వెళ్లగానే చూసిన దృశ్యం వారి జీవితాల్లో మరిచిపోలేని భయానక సన్నివేశం. ఒక చిన్న ఇంట్లో పదకొండు మంది కుటుంబ సభ్యులు ఉరితీయబడి ఒకే విధంగా, ఒకే స్టైల్లో కనిపించారు. వారి కాళ్ళు, చేతులు కట్టబడి ఉన్నాయి. ఇంకొక విచిత్రమేంటంటే, వారందరూ ఒకే దిశగా వేలాడుతూ ఉన్నారు. ఆ ఒక్క క్షణంలోనే బురారి హౌస్ ఆఫ్ హారర్ అనే పేరు పుట్టింది. ఇది సాధారణ మరణం కాదు. ఇది సాధారణ ఆత్మహత్య కాదు. ఇది భారతదేశాన్ని వణికించిన మిస్టరీ. భాటియా ఫ్యామిలీ ఢిల్లీలోని బురారీ ప్రాంతంలో దశాబ్దాలుగా నివసిస్తున్నారు. ఈ కుటుంబం ఒక మిడిల్ క్లాస్, స్నేహపూర్వకమైన, ఇంకా గౌరవనీయమైన కుటుంబం. ఎవరు అనుమానం పెట్టని విధంగా వారు తమ వ్యాపారం, కుటుంబ బంధాలతో బిజీగా ఉండేవారు. వారి కుటుంబ సభ్యులు: తల్లి డెబ్బై ఏడేళ్ల నారాయణీదేవి, పెద్దవారు. ఆమె ముగ్గురు కొడుకులు, వారి భార్యలు, మనవరాళ్లు, మనవళ్లు, మొత్తం పదకొండు మంది. ప్రతి ఒక్కరూ సమాజంలో మంచి పేరున్నవారే. స్థానికులు వారిని సాదాసీదా, కష్టపడి పనిచేసే, ఎప్పుడూ సంతోషంగా ఉండే కుటుంబమని చెప్పేవారు. ఎప్పుడూ కలహాలు కాని సమస్యలు కాని లేని కుటుంబంలా కనిపించేది. ఇక వారి ఇల్లు బురారీ మెయిన్ మార్కెట్ దగ్గరలో ఉన్న ఒక సాధారణ రెండు అంతస్తుల ఇల్లు. కింద గ్రోసరీ షాప్ నడిపేవారు. పై అంతస్తులో ఫ్యామిలీ ఉండేది. ఆ ఇంటికి ఎప్పుడూ పక్కవారు వచ్చి వెళ్లేవారు. ఏం తప్పు జరుగుతోందో ఎవరూ గుర్తించలేకపోయారు. చివరి రోజుల్లో కొన్ని వింతలు జరిగేవి. అయితే తరువాత పోలీస్ ఇన్వెస్టిగేషన్లో షాకింగ్ డీటెయిల్స్ బయటపడ్డాయి. కొందరు నేబర్స్ ఏమన్నారంటే, కుటుంబం అతిగా భక్తిపరులైపోయారని, రాత్రిళ్లు వింత రీతిలో ప్రేయర్స్ చేసేవారని, మరియు కుటుంబంలోని చిన్న కొడుకు భార్య లలిత చాలాసార్లు స్పిరిచువల్ విజన్స్ గురించి మాట్లాడేదని. వాళ్ల డైరీల్లో లభించిన వింత రాతల ద్వారా పెద్ద రహస్యానికి తలుపులు తెరిచాయి. ఆ పదకొండు మంది అందరూ ఒక్కసారిగా ఎలా ఒకే రీతిలో మరణించగలిగారు? అది ఒక సాధారణ కాలనీ మధ్యలో ఉన్న ఇంట్లో. అందుకే ఈ కేసు ఇప్పటికీ ఒక అన్సాల్వ్డ్ క్రైమ్ స్టోరీగా నిలిచిపోయింది.
రెండు వేల పద్దెనిమిది జూలై మొదటో తారీఖు ఉదయం సుమారు ఏడు గంటల సమయంలో బురారీ కాలనీలో ఒక చిన్న సన్నివేశం చోటు చేసుకుంది. ఆ కుటుంబానికి పక్కనే ఉన్న ఒక వ్యక్తి వీరికి చాలా సన్నిహితుడు. ప్రతిరోజూలాగానే దుకాణం తెరవడానికి వస్తే తలుపు మూసి ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. సాధారణంగా ఆ సమయానికి దుకాణం తెరుస్తారు, కాని ఆ రోజు తలుపులు బిగుసుకుపోయి ఉన్నాయి. మొదట ఆ వ్యక్తి పెద్దగా పట్టించుకోలేదు.
కాని మరికొన్ని గంటలు గడిచినా లోపల ఎలాంటి అలికిడి, కదలికలు కనిపించలేదు. చివరికి అతడు పక్కవారిని పిలిచాడు. ఏదో తప్పు జరిగిందేమో అనిపించి కిటికీలోంచి లోపలికి చూశారు. ఆ క్షణం వారి జీవితాల్లో ఎప్పటికీ చెరిగిపోని ఒక దృశ్యం. ఇంట్లో పదకొండు మంది కుటుంబ సభ్యులు ఒకే రకంగా వేళ్లాడుతూ కనిపించారు. డెబ్బై ఏడేళ్ల నారాయణీదేవి మాత్రం వేరే గదిలో నేలమీద పడి ఉండగా, మిగతా పది మంది హాల్లో ఒకే రకమైన పద్ధతిలో వేళ్లాడుతూ కనిపించారు. అందరి కళ్లకు గుడ్డ కట్టబడి ఉంది. చేతులు కాళ్ల కూడా కట్టేసి ఉన్నాయి. ముఖ్యంగా ఒకే రకమైన చున్నీ లేదా స్కార్ఫ్ లాంటి గుడ్డతో ఉరివేసుకున్నట్లు కనిపించింది. గోడలో ఒకే లైన్లో గోళ్లు వేసి వాటిమీద కడ్డీలు కట్టి అందర్నీ ఒకే పొజిషన్లో ఉంచారు. ఈ సమాచారం పోలీసులకు చేరగానే మొత్తం కాలనీలో కలకలం. ప్రజలు ఆ ఇంటి దగ్గరికి చేరి గుమికూడారు. పోలీసులు లోపలికి వెళ్లి చూసినప్పుడు అది వారిక్కూడా ఊహించని షాక్. ఒకేసారి పదకొండు డెడ్ బాడీస్ ఒకే విధంగా. ఇక ప్రతి ఒక్కరి మదిలో ప్రశ్నలు మొదలయ్యాయి. ఇది మ్యాస్ సూసైడ్ అయ్యుండొచ్చా? లేక రిట్యువల్ మరణాలా? లేక ఇంకెవరో వారిని మోసం చేసి బలవంతంగా ఉరితీశారా? ఆ తరువాత పోలీసులు ఇంటిలోపల సోదా చేశారు. అప్పుడు బయటపడ్డాయి పదకొండు డైరీలు. ఈ డైరీలు సుమారు రెండు వేల ఏడు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు రాసినవే. అందులో వింత సూచనలు ఉన్నాయి. గురువారం రాత్రి తాడు కట్టుకుని ప్రాక్టీస్ చేయాలి. చివరి రోజు దేవి దివ్యదర్శనమిస్తుంది. అందరూ కలిసి ఒకే విధంగా ఉరివేయాలి. అంటే ఇది ఒక పెద్ద రిట్యువల్ ప్రాక్టీస్. ఇక ఇది సాధారణ సూసైడ్ కాదు, ఒక బ్లైండ్ ఫెయిత్ ఎక్స్పెరిమెంట్. ఇక ప్రధానంగా ఈ మొత్తం వ్యవహారం వెనుక ఉన్నది లలిత్ భాటియా. లలిత్ చిన్నప్పటి నుంచి నార్మల్గానే ఉండేవాడు. కాని అతని తండ్రి మరణం తరువాత అతనికి వింత స్పిరిచువల్ విజన్స్ మొదలయ్యాయి. అతడేమనేవాడంటే, మా నాన్న ఆత్మ నాతో మాట్లాడుతోంది, ఆయన ఇచ్చిన ఆదేశాల ప్రకారమే నేను ఇలా రాస్తున్నాను. ఈ కారణంగా కుటుంబ సభ్యులు కూడా నమ్మేశారు. వారిని ఇది ఒక తాత్కాలిక రిట్యువల్, కాని చివరికి మనకు రక్షణ లభిస్తుంది అని లలిత్ నమ్మించాడు. జూన్ ముప్పై రాత్రి లలిత్ వారందర్నీ ఒక ప్రత్యేక యజ్ఞం చేస్తామంటూ సిద్ధం చేశాడు. ఇంట్లో కొవ్వొత్తులు వెలిగించారు. అందరూ ఒకే రకమైన పొజిషన్లో నిలబడిపోయారు. కాని అసలు లోపల ఏమి జరిగిందో ఎవరికీ తెలియదు. ఫలితం, తరువాతి రోజు ఉదయం మొత్తం పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ సంఘటన ఒక్క ఢిల్లీనే కాదు, మొత్తం భారతదేశాన్ని కుదిపేసింది.
న్యూస్ ఛానల్స్లో ఇరవై నాలుగు గంటలు ఇదే వార్త. సైకాలజిస్టులు, క్రిమినలిస్టులు అందరూ ఒకే ప్రశ్న: ఇది నిజంగా మ్యాస్ హిప్నాటిజం వల్ల లేక బలవంతం వల్ల? ఇప్పటికీ ఈ మిస్టరీ పూర్తిగా సాల్వ్ కాలేదు. ఈ కేసు మనకు ఒక కఠినమైన నిజం చెప్తోంది. కొన్ని సందర్భాల్లో మనుషులు బ్లైండ్ ఫెయిత్లో పడితే అది ఎంతటి భయంకరమైన ఫలితాలిస్తుందో. బురారీ కుటుంబ కథ ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుండి ఒక మిస్టరీ క్రైమ్ హార్రల్గా మారిపోయింది. ఇది బలవన్మరణమా లేక ఒక కల్ట్ ప్రాక్టీస్ అయ్యుండొచ్చా? ఇప్పటికీ ఎవరూ ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. ఇది విన్న తరువాత మీ అభిప్రాయమేమిటి? ఇది మ్యాస్ హిప్నాటిజం వల్ల జరిగిందా లేక ఎవరైనా వెనుక నుండి మాయచేశారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పక వ్రాయండి. ఈ తరహా మిస్టరీ క్రైమ్ కథలు మరింత తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి మరియు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.